మన నెక్స్ట్ కాల్ వచ్చారు. హలో, నమస్తే అండి, మీ పేరు?
హలో, మా పేరు శేఖర్ అండి.
శేఖర్ గారు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మేము మదనపల్లి నుంచి అండి.
ఓకే శేఖర్ గారు, మనతో టీం anveshi ఉన్నారు, మీ క్వశ్చన్ అడగండి.
హలో,
శేఖర్ గారు, విజయదశమి శుభాకాంక్షలు అండి.
మీకు కూడా విజయదశమి శుభాకాంక్షలు అండి.
Thank you, thank you అండి, thank you so much.
Thanks అండి.
టీజర్ చూశారు కదా, మా ఈ anveshi movie teaser చూశారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
చూసామండి, చాలా బాగుందండి.
ఓకే,
సినిమా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంది.
అయితే
ఎస్, సైమన్ కింగ్ గారు.
స్టోరీలో కంటెంట్ ఉంది, బాగా అనిపిస్తా ఉంది.
మీరు కంపల్సరీ చూశారు అయితే.
Somebody said it.
Exactly.
Yes,
ఓవరాల్గా నవంబర్ 10లో థియేటర్లో చూడడానికి వెయిట్ చేస్తా ఉన్నామండి.
10 కాదండి,
నవంబర్ 17th అండి,
17.
అంటే
నవంబర్ 17th వస్తున్నాము, థియేటర్లో చూడండి తప్పకుండా.
ఓకే అండి,
అలాగే మా హీరో హీరోయిన్ ఉన్నారు, ఏమన్నా అడగాలనుకుంటున్నారా అడగండి, వాళ్ళ యాక్టింగ్ గురించి కానీ వాళ్ళ పెర్ఫార్మెన్స్ గురించి.
ఓకే అండి. హలో, హాయ్ అండి హీరో గారు,
హలో అండి, హాయ్ హాయ్ శేఖర్ గారు, హాయ్ సార్, ఆల్ గుడ్ అండి, ఫైన్ అండి, thank you.
బాగున్నారా అండి?
మీకు ముందుగా దసరా శుభాకాంక్షలు, బోనాల శుభాకాంక్షలు అండి.
కంగ్రాట్స్ అండి. మీకు కూడా దసరా శుభాకాంక్షలు అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాట్స్ అండి, ఒక మంచి మూవీతో ఇంట్రడ్యూస్ అవబోతున్నారు మీరు.
Thank you, thank you so much అండి. అవును, డెఫినెట్లీ ఇంతకుముందు చేశాను కానండి, అంటే ఇదే నాకు ఆల్మోస్ట్ ఫస్ట్ మూవీ లాగా, అందుకే ఇదే
మా హీరో గారు ఇంతకుముందు 2 సినిమాలు తీశాడు, కానీ అవి రెండు ఎక్కెత్తు.
అవునండి,
మా అన్వేషితో ఇప్పటి నుంచి మా అన్వేషిలో పనిచేసిన ప్రతి టెక్నీషియన్స్ కూడా, అంటే ఇంతకుముందు చాలామందికి అవసరం ఆ సినిమా పేరు ఇంటి పేరుగా మారుతుంది కదా, అలా డెఫినెట్గా మా మూవీ కూడా anveshi, anveshi విజయధరను, anveshi నాగి, అలా చాలామంది టెక్నీషియన్స్కు కానీ ఖచ్చితంగా మా anveshi మూవీ వాళ్ళ ఇంటి పేరు లెక్క ముందు వస్తుందని ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను.
Anveshi Simran.
అవునండి.
సిమ్రన్.
హీరో గారు కూడా చాలా అద్భుతంగా యాక్ట్ చేసినట్లున్నారండి, థియేటర్లో అర్థమవుతోంది మాకు.
Thank you, thank you అండి, Thank you so much అండి. So nice of you. మనకి అదేనండి, ఇప్పుడు ఏదైనా మనం యాక్ట్ చేయాలన్నా కూడా అంత మంచి కథ, మంచి డైరెక్టర్, మంచి టీం దొరికితేనే మనలో ఉన్న టాలెంట్ కూడా బయటకు వస్తుంది. సో నా అదృష్టం.
అవునవునండి,
మీరు తప్పకుండా చూడండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ని తీసుకెళ్ళచ్చు, ఎక్కడ వల్గర్గా ఏమి ఉండదు. మీకు అంత అంటే కొంచెం భయం కలిగించే సిచ్యువేషన్స్ ఉన్నా కూడా ఈ ప్రాబ్లం లేదు, థ్రిల్లింగ్గా ఉంటాయి. మీరు పిల్లల్ని కూడా హ్యాపీగా సినిమాకి తీసుకెళ్ళచ్చు.
ఓకే అండి,
మంచి సినిమా తీసుకెళ్ళామని మాత్రం అందరూ చెప్తారు, మేము హానెస్ట్గా చెప్తున్నాం. మీరు అలాగే సాంగ్స్ కానీ వినకపోతే ఒక్కసారి మీరు సాంగ్స్ వినండి.
తప్పకుండా అండి.
మన చైతన్య భరద్వాజ్ గారు RX 100, SR Kalyana Mandapam, Mahasamudram compose చేసింది.
విన్నా అండి నేను సాంగ్ యూట్యూబ్లో చేసిన రిలీజ్ చేసిన విన్నా అండి, బాగుందండి,
యా, ఒక్కసారి ట్రై చేయండి. అలాగే మిగిలిన కంటెంట్ కూడా మీరు ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
డెఫినెట్గా అండి.
Thank you.
Thank you అండి, thank you.
Thank you so much Shekhar గారు ఫర్ కాలింగ్. సో.